హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
Aachi మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. మరొకొండం నేను మీ ప్రసాద్. కల్తీ నెయ్యి వ్యవహారం రిపోర్టు బయటకు వచ్చింది. ఆ రిపోర్ట్ ఏంటో మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా కల్తీ నెయ్యి వ్యవహారంలో మీకు ఎటువంటి అనుమానం ఉంది, దాని వెనకాల ఎవరు చేసి ఉంటారు అనే అభిప్రాయాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, ఏదైతే స్వామివారి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ప్రసాదం, ఆ ప్రసాదం ఎంతోమంది భక్తి శ్రద్ధలతో చాలా పవిత్రంగా భావించి తీసుకుంటూ ఉంటారు. మరి అటువంటి స్వామివారి ప్రసాదం అపవిత్రకు గురైంది అని చెప్పేసి, కల్తీ నెయ్యి అక్కడ జరిగింది అని చెప్పేసి ఒక బ్లాస్టింగ్ న్యూస్ సాక్షాత్తు ఆ వార్త బయటకు చెప్పింది ఎవరండి? సీఎం చంద్రబాబు గారే. సో ఒక ముఖ్యమంత్రి గారు చెప్పారు అంటే, అది కూడా చంద్రబాబు నాయుడు గారు లాంటి అపార అనుభవం ఉన్న నాయకులు మాట్లాడారు అంటే ఖచ్చితంగా దాని వెనకాల ఏదో జరిగి ఉంటుంది అని ప్రజలకైతే ఒక గట్టి విశ్వాసం. అటువంటి తరుణంలోనే ఆ యొక్క న్యూస్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కాదండి, దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. సో ఈ క్రమంలో హిందూ భక్త సోదరులకు మనోభావాలు దెబ్బతిని వాళ్ళు చాలా ఆందోళనకు కూడా గురయ్యారు. మరి ఈ క్రమంలో దానికి సంబంధించి కోర్టు ఒక సూచన చేసింది. ఒక సిట్టు నియమించి అది కూడా సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో ఆ యొక్క నివేదికను పొందుపరచండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలో సిట్టు దర్యాప్తు చేపడతా ఉంది. ఈ దర్యాప్తు చేపట్టిన తర్వాత ప్రాథమిక రిపోర్ట్ అయితే మాత్రం ఒకటి తయారు చేసి సుప్రీంకోర్టులో ఇచ్చారు. ఇంతకీ ఆ రిపోర్ట్ ఎలా చేశారు, మరి ఏముంది ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ముందుగా ఆ సిట్ అధికారులందరూ కూడా తిరుమల అధికారుల దగ్గరికి వెళ్ళి, మీకు అసలు అడల్ట్రేషన్ జరిగింది అంటే కల్తీ జరిగింది అని మీరు ఎలా నిర్ధారించారు, మీరు ఏ రకంగా అనుకుంటున్నారు అని చెప్పేసి ఆ కారణాలు ఏంటి, మీకు అనిపించిన ఉద్దేశాలు ఏంటి, అవన్నీ కూడా ఆ రిపోర్ట్ తయారు చేసుకున్నారు. దాని తర్వాత అసలు ఇది ల్యాబ్కు పంపించి ల్యాబ్లో రిపోర్ట్ వచ్చింది అని చెప్పేసి అన్నారు కదా, ఏదండి NDDB, National Dairy Development Board గుజరాత్లో ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కల్తీ రిపోర్టు మీరు టెస్ట్ చేసి ఇచ్చారు కదా, కల్తీ జరిగింది అని చెప్పేసి, మీరు ఆ రిపోర్టుని ఏ ఏ ఆధారాలతో, అంటే ఆ పారామీటర్స్ ఏమేమి ఫాలో అయ్యారు, ఏంటి, మీరు ఎంత శాంపిల్స్ కలెక్ట్ చేశారు, ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ శాంపిల్స్ కలెక్ట్ చేశారా లేదా ఒకే శాంపిల్ తీసుకొని ఈ నిర్ధారణకు వచ్చారా, ఇట్లా అనేక రకాలైన అక్కడ ప్రశ్నలు సంధించి అక్కడ రిపోర్టును కూడా తీసుకున్నారు. ఇదంతా తీసుకున్న తర్వాత అసలు ఈ నెపమంతా కూడా ఎదుర్కొంటుంది ఎవరు? AR Dairies. AR Dairies history కనుక ఒకసారి చెక్ చేస్తే, ఏదైతే టీటీడీ నామ్స్ ప్రకారంగా వాళ్ళు సప్లై చేయవలసిన నెయ్యి కెపాసిటీ కావచ్చు, వాళ్ళ టర్న్ ఓవర్ కావచ్చు, వాటన్నిటి కూడా టీటీడీ వాళ్ళు పెట్టిన నియమ నిబంధనలకి సరిపడా లేదు కాబట్టి మరలా వారి రూల్స్ని మార్చేసి కొత్త జీవో ఇచ్చి ఆ ప్రకారంగా ఇన్ని కోట్ల టర్న్ ఓవర్ ఉంటే సరిపోతుంది అని చెప్పేసి వాళ్ళ ప్రకారంగా చేసి ఏదైతే వాళ్ళకి ఇచ్చారు. పోనీ ఏఆర్ డైరీస్ ఏమైనా డైరెక్ట్గా వాళ్ళు తయారు చేసి ఇస్తున్నారా అంటే అది కానే కాదు. ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఈ యొక్క నెయ్యి తయారవటం కావచ్చు, అక్కడ నుంచి వైష్ణవి డైరీస్, వైష్ణవి నుంచి ఈ ఏఆర్ డైరీస్కి వస్తుంది. సో ఏఆర్ డైరీస్ అనేవాళ్ళు డైరెక్ట్గా ప్రోడక్ట్ అనేది రిలీజ్ చేసే సంస్థ కానే కాదు, కానీ అయినా వాళ్ళ ద్వారానే చేపిస్తున్నారు. గత ప్రభుత్వం ఎందుకు చేయించారు అనే విషయాన్ని కూడా దర్యాప్తు చేస్తారుగా. సో ఈ క్రమంలో ఇప్పుడు ఏఆర్ డైరీస్ అనేది డైరెక్ట్గా వాళ్ళు డైరీ ప్రోడక్ట్స్ రిలీజ్ చేసే కంపెనీ ఏం కాదు. సో జస్ట్ ఒక కన్సల్టెంట్ ఉంటారు చూసారా, మధ్యవర్తిత్వం అంటారు కదా, ఆ తరహాలో వీళ్ళు చేస్తూ ఉన్నారు. అది ఎక్కడి నుంచి? వైష్ణవి డైరీస్ దగ్గర నుంచి. ఆ వైష్ణవి డైరీస్ వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది? ఉత్తరప్రదేశ్లోనే ఉంది సబ్జెక్ట్ కరెక్షన్. అక్కడ నుంచి ఆ ప్రోడక్ట్స్ని తీసుకొచ్చి వీళ్ళకి ఈ విధంగా చేస్తున్నారు. సో ఇక్కడ ఆ రిపోర్టు ఏదైతే టీటీడీ అధికారుల దగ్గర కావచ్చు, అలాగే ఎన్డీడీబీ దగ్గర నుంచి కావచ్చు, అలాగే ఈ ఏఆర్ ఫుడ్స్, అట్లాగే వైష్ణవి డైరీస్ వాళ్ళందరి దగ్గర నుంచి మొత్తం ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. సో ఇది మీకు ప్రాథమిక దర్యాప్తు మాత్రమే. సో ఇదంతా చేసిన తర్వాత వాళ్ళు తిరుపతి వెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్లో ఆ రిపోర్టును చూపిస్తూ దాని తర్వాత ఏదైతే సిబిఐ డైరెక్టర్ గారు ఉంటారో సిబిఐ డైరెక్టర్ గారి ద్వారా వీడియో కాన్ఫరెన్స్లోకి తీసుకొని ఆ రిపోర్ట్ మొత్తం అక్కడ పొందుపరచడం జరిగింది. ఇక దాని తర్వాత, ఎందుకంటే ఇప్పుడు ఈ నివేదికనంతా కూడా వీళ్ళు ఎక్కడ సబ్మిట్ చేయాలి? సుప్రీంకోర్టులో సబ్మిట్ చేయాలి. ఈ ఆదేశాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? సుప్రీంకోర్టు నుంచి వచ్చినాయి. సో ఈ క్రమంలో వాళ్ళు ఈ యొక్క రిపోర్టుకు సంబంధించిన వ్యవహారం వీళ్ళు త్రూ నెట్ ద్వారాను మొత్తానికి పంపించడం జరిగింది సుప్రీంకోర్టు బెంచ్కి, అంటే త్రూ ఈమెయిల్ పంపిస్తారనుకోండి వేరే విషయం. సో ఆ విధంగా ఇక్కడ రిపోర్ట్, ఆ సిట్టు దర్యాప్తుకు సంబంధించిన వ్యవహారం అంతా కూడా అసలు ఏం జరిగింది, ఎక్కడెక్కడ ఏంటి అనేది ఇది ప్రాథమిక రిపోర్ట్ మాత్రమే. ఇక దీని తర్వాత సుప్రీంకోర్టు దీనిపైన ఏ విధంగా స్పందించబోతుంది అనేది చాలా కీలకం. సో మీరు ముఖ్యంగా గమనిస్తే స్వామివారి ప్రసాదానికి సంబంధించి అది ఒక సంచలనం కదా, ప్రతి ఒక్కరు కూడా ఉలిక్కిపడేలాంటి వార్త. పైగా ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉన్న స్వామివారి ఆలయంలో ఇంత అపవిత్రమైన ఘటన చోటు చేసుకుంది అంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన విషయం ఇంకేదైనా ఉంటుందా? చివరికి స్వామివారికి పెట్టే, స్వామివారి దగ్గర పెట్టే ప్రసాదం, స్వామివారి భక్తులకు పంచే ప్రసాదంలో కూడా అక్కడ కల్తీ జరిగింది. దేని గురించి జరుగుతుంది? ఒకవేళ సాంప్రదాయాలను ఏమైనా సరే మట్టి కలపాలి అనా, లేదు ఇక్కడ కూడా డబ్బులు, ఆ డబ్బుల కోసమే కక్కుర్తిపడి ఈ విధంగా తక్కువ కాంట్రాక్టర్లు ఎవరైతే వస్తారో వాళ్ళకి ఇచ్చేలాగా ఆ నియమ నిబంధనలు కూడా మార్చేసి మరీ అంటగట్టేశారు అని అంటే ఇక దీనిని బట్టి ఏం జరిగి ఉంటుంది అనేది ప్రతి ఒక్కరి అనుమానం కూడా. సో అందుగురించే సుప్రీంకోర్టు చాలా సెన్సిటివ్ మ్యాటర్, ఇంత సెన్సిటివ్ మ్యాటరు ఎలా హ్యాండిల్ చేయాలి అని అంటే ఒక సిట్ని ఏర్పాటు చేయటం, ఇదంతా కూడా సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలోనే జరగాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయటం. సో ఈ విధంగా ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది. దీని తర్వాత రిపోర్ట్ ఏం జరగబోతుంది అంటే ఇప్పుడు ఏదైతే వీళ్ళు నివేదిక సమర్పించారో ఆ నివేదికను ఆధారం చేసుకుని సుప్రీంకోర్టు ఏ విధంగా స్పందించబోతుంది, ఇంకా లోతైన దర్యాప్తు చేయాలి, ఇంకా అవసరం అని చెప్పేసి అంటుందా, లేదు ఇప్పటివరకు ఇచ్చిన రిపోర్టు సరిపోతుంది అనే మరి సరిపెడతారా, ఏం జరగబోతుంది అనేది మాత్రం మనం ఇప్పుడే చెప్పలేము. ఎందుకంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదండి.
కొన్ని సంవత్సరాల చరిత్ర కలిగిన స్వామివారి దేవాలయం అది. కొన్ని కోట్ల మంది భక్తులు నిత్యం రద్దీగా ఉండే ఆలయం. సో అటువంటి ఆలయంలో ఇట్లాంటి దౌర్భాగ్యం అంటే, ఇటీవల నేను కూడా దర్శనం చేసుకొని వచ్చాను ఒక 2 months back. So ఎంత రద్దీ అంటే అంత పోటెత్తుతారు జనం స్వామివారి కోసం. మరి ఆ విధంగా అక్కడ అంత పుణ్యక్షేత్రంలో ఇంత దారుణమైన ఘటన అంటే ఇంకా చెప్పడానికి మాటలు కూడా రావట్లే, అంత బాధాకరమైన అంశం ఇది. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే, మన దేశం అన్ని మతాలతో కలిగిన ప్రజలు ఉన్నారు. సో అటువంటి తరుణంలో అందరూ ఎలా కలిసిమెలిసి ఉంటున్నారు? ఎందుకంటే ఇక్కడ ఎవరి మతాన్ని వాళ్ళు పూజించుకుంటానే, ఎవరి దేవుళ్ళని వాళ్ళు భక్తి శ్రద్ధలతో భజన చేసుకుంటానే ఇతర మతాలను కూడా గౌరవించడం అనేది మన దేశ సాంప్రదాయం. అదే మన దేశంలో ఒక గొప్పతనం. అటువంటి గొప్పతనాన్ని అంతా కూడా మంట కలిసేలాగా ఇట్లాంటి చర్యలు జరుగుతున్నాయి అని ప్రతి ఒక్కరు కూడా బాధపడతా ఉన్నారు కదా. సో ఇక్కడ ప్రధానంగా గమనించవలసిన అంశం ఏంటి, ఎవరైనా సరే వాళ్ళు కాదు వీళ్ళు కాదు, ఎవరు అధికారంలో ఉన్నప్పుడు ఎట్లాంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా లేకపోతే ఇంకేమైనా సరే దుర్మార్గపు చర్యలు చేసినా ఏ ఒక్కరిని కూడా ఉపేక్షించేది ఉండదు. అది మాత్రం కనాగండిగా ప్రజలందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. ఇక్కడ ఒకటి కాదు రెండు కాదండి, అనేక రకాలైన ఇబ్బందులు. గత 5 ఏళ్ల కాలంలో స్వామివారి దర్శనం చేసుకోవడానికంటే మరి మొదట్లో అంటే 2020-21లో కోవిడ్ వచ్చేసి అప్పుడు ఆ యొక్క దర్శనాలు అనేవి తగ్గించేశారు, లేవు అసలు. దాని తర్వాత మరి ఎంతోమంది ప్లాన్ చేసుకున్న వాళ్ళు కూడా తర్వాత అయినా సరే దర్శనం చేసుకోవాలని వెళ్తారు కదా. అటువంటి సమయంలో ఇట్లాంటివి జరిగింది అంటే ఇంతకంటే దారుణం ఏదైనా ఉంటుందా? ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఇది ఒకటే కాదు, ఇది మన తెలుగు రాష్ట్రాల్లోనూ మన ఆంధ్రప్రదేశ్లో స్వామివారు ఉన్నారు అని చెప్పేసి అది మనం అదృష్టంగా భావించాలి. కానీ ఎక్కడెక్కడ నుంచో దేశం నలుమూలలే కాదండి, ప్రపంచంలో ఉన్న విదేశీయులు కూడా తిరుపతి వచ్చే స్వామివారి దర్శనం చేసుకుంటారు. అంత గొప్ప పుణ్యక్షేత్రం అక్కడ. మరి అటువంటి పుణ్యక్షేత్రంలో కూడా ఇట్లాంటివి జరిగింది అంటే ఇక ఎవరైనా సరే వెళ్ళటానికి సాహసిస్తారా? సో దానిపైన మరలా తిరిగి నమ్మకం కల్పించవలసిన బాధ్యత ఆ ప్రభుత్వానిది, అలాగే కోర్టుల పరిధిలో ఉంది కాబట్టి ఆ కోర్టులు ఎవరికైతే సిట్టుకి ఇచ్చారో ఆ సిట్ అధికారుల పైన కూడా ఉంది. సో ఇదంతా జరిగిన తర్వాత ఏ విధంగా కోర్టు స్పందించబోతుంది అనేది చాలా కీలకం. ఎందుకంటే ఇక్కడ వైసీపీ వాళ్ళనా లేకపోతే టీడీపీ వాళ్ళు ఈ విధంగా అంటున్నారు అనేది కాదు, హిందూ మనోభావాలు అనేవి దెబ్బ తినకుండా ఉండాలి, అది మన బాధ్యత. అది రాష్ట్రంలోనూ దేశంలోనూ ఎక్కడైనా సరే ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అంటే సాంప్రదాయాలకి పుట్టినిల్లు. అటువంటి సాంప్రదాయాలను కూడా తుంగలో తొక్కేలాగా ఎట్లాంటి వాటికి ఎవరు పాల్పడినా కానీ ఎట్టి పరిస్థితుల్లో క్షమించరు అనేది నేరం. సో మరి చూద్దాం, ఇక్కడ ఈ సుప్రీంకోర్టుకి ఏదైతే వీళ్ళు నివేదిక సమర్పించారో సిట్టు, మరి వాళ్ళు ఎటువంటి స్పందన తెలియజేస్తారో, దాని తర్వాత ఇంకా లోతైన దర్యాప్తు కావాలి అంటారా, లేదు ఈ రిపోర్ట్ సరిపోతుందంటారా, ఇంకే వేరే కోణాల్లో కూడా మరి దర్యాప్తు చేయండి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేస్తారో తెలియాలి అంటే సుప్రీంకోర్టు ఏదైతే దీనిపైన స్పందిస్తారో దాని అప్పటి వరకు కూడా మనం వేచి చూడాల్సి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సుప్రీంకోర్టులో స్వామివారి ప్రసాదం కల్తీ నెయ్యికి సంబంధించిన రిపోర్టు సిట్ ఇచ్చింది. మరి దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.